మూడవసారి అంటే మొదటిసారి, రెండవసారి, మూడవసారి ఈ రోజు ఇస్తా ఉండేది. ఎవరైతే రేపు హాలిడే ఉన్నా ముందు చూపుతో మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే పెన్షన్ కార్యక్రమం ఒక్క రోజు కూడా ఆలస్యం కాకూడదు, అవసరమైతే ఒక రోజు ముందుగా అయినా ఇవ్వాలి అని అధికారులకు కానీ నాయకులందరికీ సూచించడం జరిగింది. మా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఒక రోజు ముందే ఇవాళ పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్రంలో, దేశంలో ఎక్కడ కూడా ఇటువంటి అంటే 31వ తేదీ కానీ 1వ తేదీ కానీ జీతాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ రేపు సెలవు కావడం ఇవాళ ఇచ్చేద్దామనేటువంటి ముఖ్యమంత్రి ఈ ఆంధ్ర రాష్ట్రానికి దొరకడంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మాలాంటి నాయకులకి అందరికీ అదృష్టం. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఎంతో అదృష్టం చేసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడం వలన ఏది కావాలి అంటే అది మా ముఖ్యమంత్రి గారు బడ్జెట్ లో డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా పనులు చేయమని ఆదేశించడం, మేము కూడా ఆయన తగు సూచనల మేరకు అధికారులను కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రతి పనిలో కూడా రోడ్లు కావచ్చు, నీళ్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అన్నా క్యాంటీన్ కావచ్చు, అలాగే అనేక సంక్షేమ పథకాల్లో ఆంధ్ర రాష్ట్రం ఇంకా భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అయిపోయిందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.